హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాము. ఈరోజైతే మన వీడియోలో కల్పవృక్షము దాని విశేషాల గురించి మన వీడియోలో అయితే చెప్పుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, welcome back to our channel Pavi family vlogs. ఈ కల్పవృక్షం గురించి మనము వెళ్తూ మాట్లాడుకుందామండి. ఇదైతే స్టార్టింగ్ పాయింట్ కల్పవృక్షంకి. ఇక్కడైతే ఒక ఆంటీ మనకు చిట్టీలు అనేది అమ్ముతుంది కదా. ఇవైతే ఒక్కొక్కటి 5 రూపీస్, 10 రూపీస్కి రెండు ఇస్తుంది. మన కోరికలను అయితే ఇందులో మనము రాసి కల్పవృక్షానికి మనం కట్టినట్లయితే మన కోరికలు నెరవేరుతాయనేది ఇక్కడ నమ్మకము. అందుకే మేమైతే నేను, నా కొడుకు, ఇంకొక చిన్నోడు మా వెంట వచ్చినాడు. ఇక్కడైతే రెండు చిట్టీలు అయితే తీసుకొని మళ్ళీ ముందుకైతే మేము వెళ్ళిపోతున్నామండి. పిల్లలైతే చకచక అనేసి కొండపైకి ఎక్కేస్తున్నారు. ఈ కల్పవృక్షం వచ్చేసి మనకు అనంతపురం జిల్లా పుట్టపర్తిలో నేత్రావతి నది ఒడ్డునైతే మనకు ఉందండి. ఇక్కడికైతే చాలామంది తెలుగు ప్రజలు, కన్నడ ప్రజలు, ఎక్కువగా ఫారినర్స్ అయితే విజిట్ చేస్తూ ఉంటారు. పుట్టపర్తిలోని చూడదగిన ప్రదేశాలలో ఈ కల్పవృక్షం కూడా ప్రధానమైనది. ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే పుట్టపర్తి మొత్తం మనకు కనిపిస్తూ ఉంటుంది, ఊరు మొత్తం కనిపిస్తుంది. ముక్కుతూ ములుగుతూ అయితే మేము కొండపైకి అయితే వచ్చేసినామండి కల్పవృక్షం దగ్గరికి. ఇక్కడైతే ఆల్రెడీ చూస్తున్నారు, కొంతమంది చిట్టీలు అయితే రాస్తున్నారు. సీనరీ అయితే కొండ మీద నుంచి మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. పక్కనే అయితే మనకు చిత్రావతి నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది, అదైతే మనం గమనించవచ్చు. మనం కొండపైకి అయితే వచ్చేసినామండి. ఇప్పుడైతే ఇక్కడ చిన్న బాబావారి ఫోటో అయితే ఉంది కల్పవృక్షం కింద. అక్కడైతే మనం దర్శనం చేసుకుందాము. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, జయ జయ సాయిరామ్. చూడండి, బాబావారి ఫోటో అయితే ఇక్కడ ఉంది. బాబావారి ఫోటో చుట్టూ కూడా ఎంతోమంది భక్తులు తమ కోరికలను అయితే రాసి ఇలా దండగా అల్లినట్లు బాబా ఫోటో చుట్టూరా ఇలా కట్టారండి.
ఇదైతే మనకు చిత్రావతి నది. ఇక్కడ నుంచి అయితే పుట్టపర్తి మొత్తం మనకు కనిపిస్తుంది. ఇంకా కొండపైకి అయితే వెళ్ళడానికి మనకు దారి ఉంది, కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసినారు. ఎక్కువగా సూసైడ్లు అనేటివి జరుగుతున్నాయని దారిని అయితే క్లోజ్ చేయడం జరిగింది. మేము కూడా ఒకటి కింద 2 చీటీలు తీసుకున్నాం కదండి. నేను కూడా ఏదో నాకు తోచింది నా కోరికనైతే రాస్తున్నాను ఇక్కడ, గమనించండి. నేనైతే నాకు ఒక 2 లంకె బిందెలు దొరకాలని రాస్తున్నాను. సారీ అండి, అలా అయితే రాయడం లేదు, మీకు జోక్గా అయితే చెప్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నేను రాస్తున్నాను. ఇక్కడ 2 చిట్టీల్లో ఒక చిట్టి అయితే మొదటగా రాస్తున్నాను. ఇదైతే మనము బాబా వారి ఫోటో దగ్గర అయితే ఒకటి కడదాము. రాయటం అయితే పూర్తయిందండి. దీన్ని అయితే ఫోల్డ్ చేసేసి ఒక దారంతో కడుతున్నాను, రౌండ్గా చుట్టి కడుతున్నాను. ఇప్పుడైతే మనం ముందు చూసిన బాబా ఫోటో దగ్గర అయితే ఈ చిట్టీని అయితే కట్టడానికి వెళ్దాము. చూడండి, నేను కూడా నా కోరికలను అయితే ఇక్కడ రాసుకొని చిట్టీని అయితే బాబా ఫోటోకి కడుతున్నాను. కట్టడం అయితే పూర్తి అయిందండి. దండం పెట్టుకొని కాస్త ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ మా కొడుకు. ఇక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళినామంటే కొండ పైకి కూడా దారి ఉంది. ఇక్కడైతే కూడా ఈ కల్పవృక్షం అనేది మనకు బాగా కనిపిస్తుంది. దీన్ని అయితే మనము పూర్వకాలం అయితే మా చిన్నప్పుడు టచ్ చేయడానికి కూడా అవుతుండేది. ఇప్పుడైతే మనం టచ్ చేయకోకుండా మనకు ఆ వృక్షం చుట్టూరా కంచెనైతే ఏర్పాటు చేసినారు. మేమైతే ఇక్కడ చిన్న కొమ్మ ఉంటే అందరూ అక్కడ చిట్టీలు అయితే కట్టినారు. ఇంకొక రెండో చిట్టీని అయితే ఇక్కడ మేము కడుతున్నాము. ఇక్కడ ముఖ్యంగా తెలుగు ప్రజలే కాకుండా ఈ నమ్మకాలని ఇక్కడికి ఎంతోమంది వేలాదిగా ఫారినర్స్ అయితే వస్తారు. వాళ్ళు కూడా మన నమ్మకాలని నమ్ముతారు. వాళ్ళు కూడా ఎంతోమంది వచ్చి ఇక్కడ వాళ్ళ కోరికలను అయితే రాసి చిట్టీలు అయితే ఇక్కడ కడుతుంటారు.
ఇదైతే పైకి వెళ్ళే దారి, క్లోజ్ చేసినారు, లాక్ వేసేసినారు. ఇక్కడ నుంచి చూస్తే పుట్టపర్తి వ్యూ అదిరిపోతుందండి. మా చిన్నప్పుడు ఎక్కువగా వచ్చేవాళ్ళము ఈ ప్లేస్కి. ఇక్కడైతే మీరు గమనించండి, మేము కిందకి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఒక ఇద్దరు ఫారినర్స్ అయితే ఇక్కడ కూర్చొని 4-5 పేపర్స్లో అయితే వాళ్ళ కోరికలు ఎన్నున్నాయో ఏమో తెలియదు కానీ 4-5 పేపర్స్లో అయితే వాళ్ళు వాళ్ళ కోరికలను అయితే రాస్తున్నారు. దాదాపు మేము హాఫ్ అన్ అవర్ ఉంటే హాఫ్ అన్ అవర్ నుంచి వాళ్ళైతే చిట్టి మొత్తం వాళ్ళ కోరికలతో నింపేస్తున్నారు. మేమైతే మెల్లగా కిందకి వెళ్తున్నాము. ఆ ఫారినర్స్ వీళ్ళేనండి. ఇక్కడ చూడండి, 4-5 పేజెస్ అయితే వీళ్ళు పేపర్లని వాళ్ళ కోరికలతో నింపేస్తున్నారు. ఇంకా రాస్తూనే ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని మనం కూడా హేళన చేయకూడదు. అందుకే మేము కూడా కిందకి వెళ్ళిపోతున్నాము. అందరికీ మంచిగా జరగాలని మనము కోరుకుందామండి. ఇలాంటి నమ్మకాలు నిజమా నమ్ముతారా అంటే అది నమ్మడమే చాలా మనసుకి ఆనందాన్ని కల్పిస్తుందండి. ఎక్కడో దేవుడు కూడా మనకు సహాయం చేస్తాడేమో అనే చిన్న నమ్మకం అయితే మనకు ఇలాంటివి ఎక్కడో అక్కడ కలిగేలా చేస్తుంటాయి. అందుకే నేను కూడా ఇలాంటివి అయితే నమ్ముతుంటాను. ఇప్పుడైతే అక్కడ కల్పవృక్షానికి చిట్టీలు కట్టడం అయితే అయిపోయింది. పైన అయితే సీనరీ అంతా చూసినాము. ఎండలు ఎక్కువ ఉండడంతో కిందకైతే వెళ్తున్నాం. ఈ ఒక్కొక్కసారి ఆ చీటీలు కట్టడం కూడా ఎక్కువ అయిపోతుంటాయి చెట్టుకి. అలాంటప్పుడు తీసి వాటిని నదిలో వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. మల్లన్న సినిమాలో చూశారు కదండి, సేమ్ ఇలా ఇక్కడ కూడా ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే మనం దిగేటప్పుడు అయితే చుట్టూరా మనకు మెట్ల మీద అనేకమైన షాపులు అనేవి కనిపిస్తాయి. బాబావారి ఫోటోలు, ఆ స్టిక్కర్సు, రింగ్స్, హ్యాండ్ బ్యాండ్స్, దండలు, గాజులు, ఫ్యాన్సీ ఐటమ్ అయితే అన్నీ దొరుకుతాయి. మేమైతే ఇక్కడ ఒక చిన్న బాబా ఫోటో ఉన్న పెన్ అయితే కొనుక్కున్నాము 30 రూపీస్కి ఈ ఆంటీ దగ్గర. కిందకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి షాపులు అయితే ఎన్ని ఉన్నాయో.
మా కొడుకు అయితే చకచకానే కిందకి దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి చూడాలనుకుంటే ఏ టైంలోనైనా రావచ్చు. టైమింగ్స్ అంటూ కల్పవృక్షానికి ఏవి లేవు. పైన చూడ్డానికి ఆహ్లాదంగా ఉంటుంది. మెట్లు కూడా చాలా ఎక్కువ మొత్తంలో అయితే లేవు. కేవలం ఒక 15 మినిట్స్లో అయితే మనము కొండపైకి అయితే ఎక్కొచ్చు. ఈ కల్పవృక్షం అనేది మనకు సాగర మదనంలో ఈ కల్పవృక్షం అనేది ఉద్భవించిందని మనకు పురాణాలు చెప్తూ ఉంటాయి. మన కోరికలను అనేది ఈ కల్పవృక్షం తీరుస్తుందో లేదో తెలియదు, కానీ మన హిందూ సాంప్రదాయాల్ని ఇప్పుడు కూడా గౌరవించాలి అనేటువంటి విశేషం అయితే మనకు కొన్ని కొన్ని ఇలాంటి చోట కనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను కూడా వీటిని ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి పుట్టపర్తి వస్తే కల్పవృక్షాన్ని అయితే సందర్శించండి. ఇప్పుడు మేమైతే డౌన్కి కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి అయితే బాబా సమాధి, అలాగే మందిరం లోపల షాపింగ్ కాంప్లెక్స్ అనేది ఉంది, అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పార్ట్ 2గా చిన్న వ్లాగ్ అనేది చేసి చూపిస్తాను. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. పుట్టపర్తిలో మరిన్ని ప్లేసెస్ చూడ్డానికి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇప్పటికి ఈ వీడియో అందేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.